ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా జరిగే సింహాచల గిరి ప్రదక్షిణ ఈ సంవత్సరం జూలై తొమ్మిదో తారీఖున జరగబోతుంది. అసలు ఈ గిరి ప్రదక్షిణ అంటే ఏంటి, ఎందుకు చేస్తారు? శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయంగా వెలిచిన కొండ చుట్టూ భక్తులందరూ కాలినడకన ముప్పై రెండు కిలోమీటర్లు ప్రదక్షిణ చేసుకుంటారు. పూర్వకాలంలో సంతానం లేని వారు గిరి చుట్టూ తిరిగితే సంతానం కలుగుతుందని భావించేవారు. అలా మొదలైన గిరి ప్రదక్షిణ ఇప్పుడు లక్షలాది మంది భక్తుల్లో నమ్మకం కల్పించింది. చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరూ ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటారు. కేవలం వైజాగ్ వాసులే కాకుండా తెలంగాణ, కర్ణాటక, ఒడిశా, వెస్ట్ బెంగాల్, తమిళనాడు ఇలా వివిధ ప్రాంతాల నుంచి భక్తులందరూ ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి వస్తారు. ఈ సింహగిరి చుట్టూ ఒకసారి తిరిగితే భూప్రదక్షిణతో సమానం అంటూ పెద్దలు అంటూ ఉంటారు. విచిత్రం ఏంటంటే వైజాగ్ లో సంవత్సరం మొత్తం వర్షాలు లేకపోయినా ఒక్కరోజు మాత్రం వర్షం పడుతుంది. అదే రోజున పూల రథంలో స్వామివారిని అలంకరించి గిరి చుట్టూ ఊరేగిస్తారు. ఆ రథం కూడా భక్తులతో పాటు గిరి ప్రదక్షిణ చేస్తుంది. ఈ గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? భక్తులందరూ తొలిపవచం దగ్గర కొబ్బరికాయ కొట్టి అక్కడి నుండి అడివారం, హనుమంతవాక, విశాలాక్షి నగర్, అప్పుఘర్, సీతమ్మధార, port stadium, Madhavadhara, N A D junction, Gopalapatnam, Prahladapuram మీదుగా తిరిగి తొలిపవంచం చేరుకొని అప్పుడు కొండ మీదకి ఎక్కి స్వామివారిని దర్శించుకుంటారు. మన దేశంలో అరుణాచల గిరి ప్రదక్షిణ తర్వాత అంత ప్రాముఖ్యత గల గిరి ప్రదక్షిణ ఏదైనా ఉందంటే అది మన సింహాచలం గిరి ప్రదక్షిణ అని చెప్పుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన గిరి ప్రదక్షిణకి ఊహించిన విధంగా పది లక్షలకు పైగా భక్తులు తరలి వచ్చారు. ఈ సంవత్సరం ఎంతమంది వస్తారో చూడాలి. సో ఇప్పుడే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And for more spiritual updates do follow Hey Vizag.